ఎక్కి సముద్రపు అద్దరిన ఉన్న కపెర్నహూముకు పోవుచుండిరి.
అంతలో ఒకడు చీకటాయెను గాని యేసు వారి యొద్దకు ఇంకను రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రం పొంగెను.
అప్పుడు పెద్దగాలి విసరగా సముద్రం పొంగుచుండెను. వారు ఇంచుమించు 2 కోసల దూరం కనుక ఆయన దోణి మీద ఎక్కించుకున్నట్టుకు వారు ఇష్టపడి వెంటనే చిన్న ప్రార్థన చేద్దాం.
చెప్పెను.
పరిశుద్ధులైన తండ్రి, కృప కలిగిన మా దేవ, మీరు ఇచ్చిన దినమును బట్టి మీకు స్తుతి. కొన్ని ప్రదేశాలకు దూరమైనా కూడా కేవలం నీ వాక్యం నిమిత్తం ప్రేమించి నేను మా ప్రియులందరినీ ఇక్కడికి చేర్చాను. చేరొచ్చిన ప్రియులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఏదైతే ఈ సంఘటన యోహానులో రాయబడిందో, ఇది నిజానికి 3 సువార్తల్లో కూడా రాయబడింది. మత్తయిలో ఉంటుంది ఈ సందర్భం, మార్కులో ఉంటుంది, యోహానులో కూడా ఉంటుంది. ఏంటదనంటే మీరు 16వ వచనంలో చూడండి.
సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రం మధ్యకి పోవుచుండిరి. అంతలో చీకటాయెను గాని యేసు వారి
డైరెక్ట్ 18వ వచనం, వారు ఇంచుమించు 2 కోసల దూరము దోణిని నడిపించిన తర్వాత వీళ్ళు వెళ్తున్నప్పుడు గలిలయ సముద్రం అనేది చాలా చిన్నది, దానికి అయితే అది సుమారుగా ఎలా చెబుతారు, 15 నుంచి 20 కిలోమీటర్ల మధ్యలో ఉంటుంది. వారు దూరం నడిపించుకుంటే ఎంత దూరం వెళ్ళారు? 2 కోసలు అంటే అర్థం ఏంటనంటే ఒక కోసు ఇంచుమించు 4 మైళ్ళ దూరం, అంటే 2 వాళ్ళకి సమస్య అనేది ఏర్పడింది. బైబిల్లో ఏ సంఘటన అయినా కూడా మనకి ఏదో ఒకటి నేర్పించడానికి మాత్రమే రాయబడింది. మనం కూడా జీవిత నావ అని అంటాం కదా జీవితాన్ని. మన జీవితంలో కూడా సమస్య ఏంటి అనేది తెలుసుకోలేకపోతే మన ప్రయాణం కూడా ఏదో సాగుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఏదో ఒక రోజు ఆగుతుంది. మీరు చెప్పండి, ప్రయాణం ప్రారంభంలోనే ఆగిందని అనుకోండి, మంచిదా చెడ్డదా? ప్రయాణం మధ్యలో ఆగడం మంచిదా, మా ప్రారంభంలో ఆగడం మంచిదా? ఇప్పుడు ప్రమాదం ప్రారంభంలో జరగడం మంచిదా, సముద్రంలో మధ్యలో జరగడం మంచిదా? ఎందుకు? చాలా మంది జీవిత ప్రయాణం ఎలా ఉంటుందనంటే అది సాగుతున్నట్టుగా కనబడుతుంది, అందుకనే వారికి దేవుడు గుర్తురాడు, భయభక్తులు అనే వారి జీవితంలో ఉండవు, వారి దేవుళ్ళో కొనసాగాలన్న సంగతే వారికి తెలియదు. ఎందుకు వారు నెమ్మదిగా ఉంటారనంటే వారి ప్రయాణం ఇంచుమించు 2 కోసల దూరం అనేది వెళ్తుంది కనుక అది వెళ్తూనే ఉంటుందని అనుకుంటారు. కానీ మధ్యలో ఏమి ఎదురవుతాయి? సమస్యలు అనేవి ఎదురవుతాయి. 3 రకాలుగానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఏమంటారు దృష్టికోణంతో సమస్యను చూశారు. మీరు ఇక్కడ యోహాను ఏమని చెప్తున్నాడు? సమస్య ఏంటంట? సమస్య ఏంటంటే 18వ వచనం చూడండి.
పెద్ద గాలి విసరగా సముద్రం పొంగుచుండెను.
ఇలా అంటున్నాడు, సముద్రం ఏమవుతుందనంట? పొంగుతుంది అని అంటున్నాడు. మత్తయి ఏమని అన్నాడు అనంటే, మత్తయి చూడండి, మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనం.
కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. అప్పటికి ఆ దోణి దరికి దూరంగా నుండి గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను.
మత్తయి గారు ఏం చెప్తున్నారంటే, ఈ నావ నడవకపోవడానికి సమస్య ఏంటనంటే, ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకేదన్నా సమస్య ఉన్నా ఆవిడకి ఏదన్నా సమస్య ఉన్నా ఆవిడ ఎప్పుడు ఇలా అనుకుంటూ ఉండేది. ఏమనంటే, నువ్వు ఎక్కడ పడితే అక్కడ తిరిగి వస్తూ ఉంటావు, ఎలా పడితే అలా వచ్చి ఇంట్లో రాత్రంతా నన్ను అసలు పడుకోనివ్వలేదు అని అంటూ ఉండేవారు. ఇప్పుడు అంటే ప్రారంభంలో అంటూ ఉండేవారు. దేవుడు చెప్తుంది ఆగ అలాంటి గాలుల గురించి కాదు. మత్తయికి ఏమనిపించింది? మేము ముందుకు వెళ్ళకపోవడానికి కారణం ఏంటి? గాలి ఎదురయ్యింది అని అన్నాడు. అవునా? సముద్రం పొంగుతుంది అని అన్నాడు. అవునా? కానీ వాడికి ఎప్పుడూ రాదు. ఎందుకనంటే మా యెషయా గ్రంథంలో అలా అంటాడు, మనుషులు చీకటినేమో వెలుగు అనుకుంటారంట, వెలుగునేమో చీకటి అనుకుంటారు, దెయ్యాన్నేమో దేవుడు అనుకుంటారు, దేవుణ్ణేమో దెయ్యం అనుకుంటారు. ఇంకా అలా చెప్పమంటారా? తాడును చూసేమో పాము అనుకుంటారు, పామును చూసేమో తాడు అనుకుంటారు, మంచోళ్ళు చూసి చెడ్డోళ్ళు అనుకుంటారు, చెడ్డోళ్ళు చూసి మంచోళ్ళు అనుకుంటారు. కాబట్టి మానవుడికి ఏది కూడా అసలు ఏంటి నా జీవితంలో సమస్య, నేను ముందుకు వెళ్ళకపోవడానికి, లేదా నా జీవితం ఇలా అయోమయంగా ఉండడానికి, లేదా ఎలాంటి పరిస్థితులు ఎదురవడానికి ఏంటి సమస్య? మానవుడు సమస్యను తెలుసుకోలేందే దాన్ని పరిష్కరించి ముందుకు సాగడం అనేది చాలా కష్టం. ఈరోజు చాలామంది జీవితాల్లో ప్రయాణాలు సాగుతున్నట్టుగా ఉన్నాయా అని అంటే అవి మధ్యలోనికి వచ్చి ఆగిపోయినట్టుగానే చాలా బాగానే సాగింది. తర్వాత ఆ కాలాలలో చదువులు కూడా చాలా బాగానే సాగాయి. ఆ తర్వాత ఏదైతే మిడిల్ ఆఫ్ the life ఉందో, కుటుంబ జీవితం ఏదైతే ఉందో అక్కడి నుంచి మనుషులు సాగడం చాలా కష్టమైపోతుంది. అందుకే కదా చాలామంది కుటుంబాలు విడిచిపెట్టి ఎందుకు పారిపోతున్నారు అనుకుంటున్నారు? ఇంకా ఈ జీవిత నావ అనేది నేను నడపడం నా వల్ల కాదని మధ్యలోనే పారిపోయేవారు కొంతమంది ఉన్నారు, ప్రాణాలు ఉన్నారు. ఎందుకంటే మా వల్ల కాదు, మేము ముందుకు దీన్ని తీసుకువెళ్ళలేము అని అనుకునేవారు చాలామంది ఉన్నారు. మీరు అనుకుంటారు నా జీవితంలో డబ్బు సమస్యగా ఉండడం వల్ల నా జీవిత నావ అనేది సరిగా వెళ్ళట్లేదని. కొంతమంది ఏమో ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. మీరు అనుకుంటున్నారా ఇవన్నీ కలిగి ఉన్న వారి జీవితాలు కూడా ఇలాగే ఉన్నాయి? అవునంటారా కాదంటారు? నిన్న ఒక సోదరుడితో మాట్లాడుతూ ఇదే చెప్పాను. ఏమనంటే, జీవితంలో సమస్య ఏంటో నువ్వు తెలుసుకోలేకపోతే పలానాది లేదు కనుక నా జీవితం బాగోలేదు అని అనుకుంటావు. కానీ అది ఉన్నప్పుడు కూడా నీ జీవితం అలాగే ఉంటుంది. అవునా? కొంతమంది ఇలా అంటారు కదా, ధనం ఉంటే ఏదైనా కూడా చేయొచ్చు అని. కానీ ఉన్న వాళ్ళు అన్నీ చేయగలుగుతున్నారా? వాళ్ళ కుటుంబాల్లో ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యాన్ని ధనంతో తేగలుగుతున్నారా? సమాధానం లేని వారు సమాధానాన్ని తేగలుగుతున్నారా? ఉండే దుష్టత్వాన్ని ధనంతో తీయగలుగుతున్నారా?
కాబట్టి ఇది కాదు, సమస్య ఏంటి అనేది తెలుసుకోలేకపోతే ఎప్పటికీ కూడా నువ్వు ముందుకు సాగలేవు. సరే, మత్తయి దృష్టికోణంలో సమస్య ఏంటి? ఓడ నడవకపోవడానికి గాలి ఎదురైంది అని అన్నాడు. మార్క్ ఏమని చెప్పాడనంటే, మార్కులో చూడండి, మార్కు సువార్త 6వ అధ్యాయము, మార్కు సువార్త 6వ అధ్యాయము 40
దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండెను.
కాలం వాటిని ఎదిరించలేం, వాటిని ముందుకు తీసుకువెళ్ళలేం. అవునా? జీవిత నావ అనేది ఎక్కడుందో అక్కడే ఆగిపోతూ ఉంటుంది. కొంతమంది జీవితాలు ఎందుకు అలా స్టక్ అయిపోతాయి అని అంటే వాళ్ళ సమస్య ఏంటో గుర్తించలేకపోయారు కనుక. అప్పుడు నేను అసలు సందర్భంలోకి వస్తున్నాను. యోహాను ఏమన్నాడు తెలుసా? వీళ్ళిద్దరికంటే కూడా యోహాను చాలా కూడా చాలా విలువగా ఉంటుంది. యేసుక్రీస్తు
అంతలో చీకటాయెను గాని
6వ అధ్యాయము 17 వచనం, అంతలో చీకటాయన కానీ రాలేదు అని చెప్తున్నాడు.
యేసు వారి
మత్తయి ఏం చెప్పాడు? గాలి ఎదురయ్యింది అని చెప్పాడు. మార్క్ ఏమని చెప్పాడు? ధోరణి. నువ్వు ఎంతసేపు సమస్యలు అది ఉంది, లేకపోతే ఇది ఉంది, లేకపోతే ఈవిడ సరిగా లేదు, ఈ వ్యక్తి సరిగా లేడు, ఈ ధనం విషయంలో సరైన విషయాలు లేవు, ఈ ఆరోగ్యం నన్ను, ఈ అనారోగ్యం నన్ను ఇబ్బంది పెడుతుంది, ఇలా రకం మనతో ఉండడానికి ఆయన ప్రణాళిక. మత్తయి సమస్య ఏంటి? గాలి ఎదురైంది కదా, ఆయన వచ్చాడు. ఆ తర్వాత ఏం జరిగిందో
వారిని చూచి, మీరందరూ అభ్యంతరపడెదరు,
క్షమించండి, 24 వచ్చిన
వారిని దాటిపోవాలని
51 వచ్చిన చదివిన డైరెక్ట్గా. తర్వాత ఆయన ధోని ఎక్కి వచ్చినప్పుడు గాలి. మత్తయి సమస్యకు సమాధానం దొరికిందా? ఎవరు వచ్చిన తర్వాత? వాళ్ళు అనుకుంటున్నారు మేము ఈరోజు ఈ సమస్యను తీసేస్తే మేము బాగుంటామని. ఆ సమస్య పోతుంది, కానీ ఇంకొక సమస్య వస్తుందా రావట్లేదా? వాళ్ళు అనుకుంటున్నారు మా ఇంట్లో ఈ అనారోగ్యం అనేది లేకపోతే మేము చాలా బాగుంటాం. జీవిత పరిస్థితుల్లోనికి ఏదో ఒకటి వస్తానే ఉంటది. కానీ ఆ జీవితంలోనికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆహ్వానించకపోతే ఆయన ఇంకా మా యొద్దకు రాలేదని యోహాను చెప్పినట్టుగా, ఆయన గనక నీ జీవితంలోనికి రాకపోతే, ఆయన నీ జీవితంలో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఆయనకు నువ్వు అనుగ్రహించకపోతే, పెట్టకపోతే, నీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తీర్చబడడానికి నువ్వు ప్రయాసపడతావు, కానీ ఓడ కాస్త ముందుకు కూడా వెళ్ళదు. మత్తయి అంటున్నాడు గాలి వల్ల మేము ఆగిపోయామని. కానీ గాలి కాదు సమస్య, ఆయన వస్తే గాలి కూడా ఏమవుతుంది? నెమ్మలమవుతుంది. ఇంకా యోహాను మిక్కిలి కష్టమైపోతుంది అని అన్నాడు. ఈ సమస్యకు కూడా పరిష్కారం ఎవరు? ఆయన దోణి ఎక్కించుకోగానే పడవ ఎక్కడికి వెళ్ళింది? అద్దరికి వెళ్ళింది. అంటే అర్థం ఏంటనంటే మనం పోరాడుతున్నవి నిజమైన సమస్యలు కాదు. మనుషులు ఏమనుకుంటున్నారు? నా జీవితంలో ధనవృద్ధి సమృద్ధిగా ఉండాలి కాదు, కాబట్టి దానికోసం నేను పోరాడతాను. లేకపోతే నా జీవితంలో సమాధానం ఉండాలి, దానికోసం నేను వెంటాడతాను. నా జీవితంలో ఆరోగ్యం ఉండాలి. ఇవి సమస్యలు అనుకుంటూ వాటితో పోట్లాడుతూ ఎవరిని పక్కన పెట్టారు? ప్రభువును. దేవుడు లేక ఆ దేవుణ్ణి తొలగించుకుని ఆ దేవుణ్ణి జీవితంలో నుంచి లేకుండా ఈరోజు ప్రయాణం చేస్తున్న వారు చాలా మంది ఉన్నారు. కొన్ని గ్రామాల్లో చూడండి, మాకు పలానా పలానా సువార్త, పలానా విషయాలు మాకు అవసరం లేదు అని అంటే వాళ్ళు ఎవరిని ధిక్కరిస్తున్నారు అనుకుంటున్నారు? వారు మా ప్రయాణం వెళ్ళిపోతుంది కదా అని. ఎన్ని కోసులు దూరం వెళ్ళింది? 2 కోసులు మాత్రమే. ఆ తర్వాత ఇంకా మిగిలి ఉన్న 2 కోసులు వారు నడిపించుట మిక్కిలి కష్టం. 2 కోసులు చాలా వేగంగానే వెళ్తారు. నేను ఇదివరకు ఒకసారి ఒక లెక్క చెప్పాను మీకు. ఇంచుమించు ఈ దరి నుంచి ఆ దరికి వెళ్ళడానికి సుమారుగా ఒక 2 నుంచి 3 గంటల సమయం పడుతుంది. కానీ వాళ్ళు మధ్యరాత్రి వరకు ఎందుకు అక్కడ ఉండిపోయారు అంటే మధ్యరాత్రి వరకు పోరాడుతూనే ఉన్నారు, కానీ పడవ మాత్రం ముందుకు సాగట్లేదు. ఈరోజు నీ జీవితంలో చాలా దూరం వెళ్ళిపోయారు అనుకుంటున్నావేమో, ఆ చివరి గడియల్లో నీ జీవితం ఇంకా ముందుకు సాగే అవకాశం లేనే లేదు. ఎందుకనంటే ఆయన లేకుండా పడవ అద్దరికి చేరదు, గాలి అనపబడదు, నువ్వు నడిపించుకోవడం కూడా. ఎందుకనంటే నీ జీవిత నావకు ఆయనే నావికుడుగా ఉన్నాడు, నడిపించవలసింది ఆయనే. అందుకని ఆయన అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు. కాబట్టి నీ జీవితాన్ని నడిపించాల్సింది దేవుడు. ఆదామును నడిపించాల్సింది ఎవరు? దేవుడు. కానీ ఆదాము ఎప్పుడైతే దేవుని ఆలోచనలోంచి పక్కకు వచ్చాడో తన సొంత ఆలోచనలోంచి జీవితాన్ని నడిపించుకోవడం చాలా. యవనస్తుల్ని కదిపి చూడండి, ఎందుకు మీరు దేవుడు లేకుండా జీవిస్తున్నారని అంటే వాళ్ళు అనుకుంటారు, వాళ్ళ పెద్దవాళ్ళకే దేవుడు, మాలాంటి యవనస్తులకి దేవుడు అవసరం లేదు అని. ఏదో ఒక పర్టికులర్ వయసు వచ్చిన తర్వాత వివాహాలన్నీ అయిపోయి పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు చేసి ఆ రిటైర్మెంట్ కాలంలో దేవుడు అని అనుకోవడానికి దేవుడు పనికొస్తాడు తప్ప, మా జీవితంలో ఆ యవన ప్రారంభంలో నుంచి కూడా దేవుణ్ణి మేము తెలుసుకోవాలి. లేఖనం చెప్తుంది కదా, నీ యవన కాలం అందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని. నీ జీవితంలోనికి దేవుడు రాకపోతే నీ జీవితం చాలా కష్టమైపోతుంది అయ్యా. నీ జీవిత ప్రయాణం చాలా కష్టమైపోతుంది, నీ కుటుంబాన్ని నడపడం చాలా కష్టమైపోతుంది, నీ పిల్లల జీవితాల్ని వారి భవిష్యత్తుల్ని సరిదిద్దడం చాలా కష్టమైపోతుంది. దానికి నువ్వు చూస్తావు, అది కష్టం చేరుకోగలుగుతారు. కాబట్టి సమస్యల మీద గురి పెట్టకు. అది కాకపోతే ఇంకొకటి వస్తుంది, అది కాకపోతే అలా సమస్యలు వస్తానే ఉంటాయి. కానీ అందుకని ఎవరిని ఆహ్వానించాలి జీవితంలోనికి? వాళ్ళు అలా అన్నారు, పోదాం అనుకున్నాడు. కానీ వాళ్ళేమన్నారు, దయచేసి మా పడవలోనికి రా అని అనగానే గాలి అణిగింది, సముద్రపు నా జీవితంలో దూరం అయిపోతున్నట్టుగా నాకు అనిపిస్తుంది, దేవా దయచేసి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవద్దు, ఎందుకనంటే నువ్వు వెళ్ళిపోతే నా జీవితాన్ని నేను నడిపించుకోవడం చాలా కష్టం, నా నావను నేను ముందుకు తీసుకువెళ్ళడం చాలా కష్టం, నా కుటుంబాన్ని మొత్తాన్ని నేను ముందుకు సాకడం చాలా కష్టం. నేను అనుకో ప్రయాణం చేయొచ్చు. అవునా? 2019-20 సమయాల్లో మనం అనుకున్నామా? మన సామర్థ్యం సరిపోలేని పరిస్థితులు కూడా మనం ఎదుర్కొన్నాం. ఎవరు నడిపించాలి ఆ సమయంలో? ప్రపంచం యావత్ ప్రపంచం అంతా అయ్యా మాకు నువ్వే దిక్కని ప్రార్థనలు చేసిన దినాలు కదా అవి. అవునా?
ధనం ఉన్నవాడు ఒకే పరిస్థితిలో ఉన్నాడు, ధనం లేనివాడు ఒకే పరిస్థితిలో ఉన్నాడు, హోదా కలిగిన వాడు, హోదా లేనివాడు అందరూ కూడా ఒకే పరిస్థితిలో వచ్చేసారు. ఎందుకు అని అంటే దేవుడు లేకపోతే ఈ జీవితం చాలా కష్టమని ఆ పరిస్థితులు చాలా స్పష్టంగా రుజువుపరిచాయి. అవునా? బైబిల్లో మీరు చూస్తే అసలు దేవుడు మా విడిచిపెట్టి వెళ్ళిపోతాడు అన్న సంగతులే భయాన్ని కలిగించిన భక్తులు ఉన్నారు. కీర్తన గ్రంథం 51వ కీర్తన చూడండి, 51వ కీర్తన 17వ వచనం. కీర్తనల గ్రంథం 51వ కీర్తన 17వ వచనం.
విరిగిన మనసు దేవునికి ఇష్టపడు బలులు.
చదవండి.
విరిగిన మనసు దేవుని యెరూషలేము యొక్క గోడలు కట్టించుము. అప్పుడు నీతియుక్తులైన పరులు రాజభవనము సర్వాంగ హోమము నీ
ఒక్క నిమిషం చదవండి.
హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నన్ను కడుగుము. ఉత్సాహ సంతోషం
11వ వచనం.
నీ సన్నిధిలోని నన్ను త్రోసివేయకుము.
ఇది భయం వేసిందనంటే నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి. దావీదు భయం, దేవుడు నన్ను ఎడబాస్తాడేమో అని. అవునా? కానీ ఈరోజు నూతన నిబంధనమైన ప్రజలమైన మనం ఎప్పుడన్నా ఆ భయం కలిగి ఉన్నామా? దేవుడు ఒకవేళ నా జీవితంలోంచి ఒక్కరోజు తప్పుకున్నా కూడా నా జీవితం ఎలా ఉంటుంది? చాలా చీకట్లో ఉంటుంది. కానీ మీరు ఒకటి అనుకోకండి, దేవుడు ఒకవేళ నువ్వు అజ్ఞానంగా నడిస్తే నిన్ను విడిచిపెట్టి ఆయన విడిస్తే ఎలాంటి పరిస్థితులు నీకు ఉంటాయో కూడా చూపించాలి. తప్పిపోయిన కుమారుని ఇంట్లో నుంచి పంపించాలి. పంపిస్తేనే ఎవరు విలువ తెలుస్తుంది. కొంతమందికి కనీసం దేవుడు మమ్మల్ని విడిచిపెట్టి మమ్మల్ని అజ్ఞానంలో ఉంచాడన్న ఆ స్పర్శ కూడా లేదు. అవునా? కొంతమందికి ఎన్ని దెబ్బలు తగులుతున్నా కూడా వాళ్ళు కాస్త ఓర్చుకుని ఇంకాస్త మొండిగా ముందుకు వెళ్ళిపోతున్నారు తప్ప వెనక్కి తిరిగి నా జీవితం ఇలాగే వెళ్ళిపోతే నేను నాశనం అయిపోతాను కదా, నేను ఆ దేవుని సన్నిధానాన్ని విడిచిపెట్టినందుకు లేదా ఆ దేవుని పట్ల శ్రద్ధ కలిగి లేదు. ఏమని అడిగాడు దావీదు? ఆశ్రయుడా, కష్టకాలమున వారికి రక్షకుడా, మా దేశమును నీ వేళ పరదేశమై ఉన్నావు, ఏల రాత్రి వేళ బస చేయుటకు నువ్వేంటి ఇలా ఉన్నావు, ఈ దేశం పట్ల ఇశ్రాయేలు పట్ల ఎలా ఉన్నావేంటి అని అంటున్నాడు.
కష్టకాలంలో వారికి మా దేశంలో పరదేశమైన ఎలా రాత్రివేళ
ఎందుకనంటే వాళ్ళు దేవుని వైపు విముఖత చూపించట్లేదు కనుక ఆయన వారికి ముఖము చాటు వేశాడు. దేవుడు మన జీవితంలో ఎలా ఉండాలి? పరదేశంలా ఉండాలా? లేదా మనతో పెనవేసుకున్న ఇప్పుడు మనం ఏదైనా ఊరు వెళ్ళామండి, అక్కడ ఉన్న పరిస్థితుల గురించి మనకి ఏమైనా పడుతుందా? మన ఊరు కాదు కదా, అది ఏమైపోతుంది? ఇప్పుడు కొన్ని క్రైస్తవ కంట్రీలన్నీ కూడా మన దేశంలోనే మన ప్రాంతాలు బాగున్నాయి. దేశంలో దేవుడు పరదేశి అయి ఉంటే మానవ జీవితాలన్నీ కూడా నశించిపోతాయి. నీ జీవితంలో దేవుణ్ణి పరదేశిగా చేసి నీ జీవితాన్ని చేయడానికి అపవాది నీ జీవితంలో ప్రవేశిస్తాడు.
కాబట్టి గుర్తించి నీ జీవితంలో సమస్య ఏంటి, నీ జీవితంలో సమస్య ఏంటండి? అసలు దేవుణ్ణి స్థాపించుకోవడం వల్ల మాకు కలిగే ప్రయోజనం ఏంటి? అసలు దేవుడు ఉండడం వల్ల ధనం ఉంటే బాగుంటాం, ఆరోగ్యం ఉంటే బాగుంటాం, మరి దేవుడు ఉంటే ఏముంటుంది అని అంటే మీకు మూడే మూడు వచనాలు బైబిల్లోంచి నేను చూపిస్తాను, చదువుదాం. దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనం. రెండవ దినవృత్తాంతాలు 15:9. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 9వ వచనం.
యూదావారందరినీ, బెన్యామీను వారందరినీ, ఎఫ్రాయిము, మనష్షే, మిద్యాను గోత్రముల వారిని
యూదా వారందరినీ, బెన్యామీను వారందరినీ, ఎఫ్రాయిము, మనష్షే, షిమ్యోను గోత్రముల
వారి మధ్య దేశమును సమకూర్చెను.
చదవండి.
అతని దేవుడు
దేవుడైన యెహోవా అతనికి సహాయకుడై ఇండుట చూచి ఇశ్రాయేలులో ఉండి విస్తారమైన జనులు అతని పక్షమున చేరిరి. దేవుడు నీకు తోడుగా ఉంటే నీ వెనకాల చేర్చవలసిన వారందరినీ కూడా చేరుస్తాడు. కొంతమంది ఇలా అనుకుంటారు, ఈ దేవుడిని నమ్మితే అందరూ దూరం అయిపోతారండి. మనుషులు దూరం అయితే ఏంటి? దేవుడు చేర్చవలసిన వారందరినీ చేరుస్తాడు. మీకు కిందట వారమే అని అనుకుంటా కదా, దావీదు అందరూ వెళ్ళిపోయారేమో అని అనుకున్నారు. కానీ అబ్దుల్లా గృహ దగ్గరకు వచ్చేసరికి దేవుడు ఎవరిని సిద్ధపాటు చేశాడు? ఒక అబ్దుల్లా గృహ దగ్గర దేవుడు సిద్ధపాటు చేశాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే కొంతమంది ప్రజలు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, లేకపోతే కొంతమంది మనకు దూరంగా ఉండొచ్చు. కానీ మనం ఎరగని ప్రజల్ని దేవుడు మన దగ్గరికి తీసుకొస్తాడు. అవునా? నిన్నటి దినాన్ని తాళరేవులో ఆయన రామ్జీ గారు సాక్ష్యం చెప్తూ, నేను ఈ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత చాలామంది నాకు దూరం అయిపోయారు. కానీ వాళ్ళ ఇంటికి చేరి వెళ్తున్న ప్రజలందరూ ఎవరు? ఆయన ఎరగని ప్రజలే. ఆయనకు సహాయం చేస్తుందంతా ఎవరు? ఆయన ఎరగని ప్రజలే. మరి వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? అసలు అతను ఎవరో, ఆ పరిస్థితులు ఏంటో ఎవరికీ తెలియవు. కానీ ఈరోజు ఆ గృహాన్ని వెళ్ళి దర్శించి నలుగురు మాట్లాడి నలుగురు సహాయం చేసి వీళ్ళందరూ ఎరగని ప్రజలను ఎవరు తీసుకొచ్చారు? నువ్వు ఏ దేవుణ్ణి అయితే నమ్మావో అదే దేవుడు. అవునా? అందుకని మన ప్రతి కార్యక్రమంలో ఎవరున్నా లేకపోయినా ఎవరున్నారని కోరుకుంటాం? సంఘం ఉండాలి. అవునా? ప్రతి దాంట్లో కూడా దైవ సేవకుడి ద్వారా, సంఘం ద్వారా నడిపించబడాలి. కాబట్టి యెహోవా అతనికి తోడై ఉన్నందున అనేక జనములను అతని పక్షముగా దేవుడు అవసరమైతే ప్రజల్ని మన వైపు తిప్పేటట్టుగా చేయగలిగిన వాడు. అవునా? రెండు మూడు మాటలు చెప్తాను అన్నాను కదా. మొదటిది. రెండవది కూడా చూడండి, సమూయేలు గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 12వ వచనం. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయము 12వ వచనం.
యెహోవా తన దావీదుకు తోడైయుండుట చూసి
యెహోవా తనను విడిచి దావీదుకు తోడైన చూచి సౌలు దావీదునకు దాసుడు యజమానుడికి భయపడాలి.
సౌలు దావీదుకు భయపడి రాజు భయపడుతుంది.
కానీ ఏమైంది ఇక్కడ?
రాజు
సౌలే దావీదుకు భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు అంటే అక్కడ ఒక మాట రాయబడింది, దేవుడు తనను విడిచి దావీదుకు తోడై ఉన్న రీతిని బట్టి. అయ్యా ఒకటి గుర్తుపెట్టుకో, ఏం కాదు. ఇప్పుడు యాకోబు కుటుంబీకులను తరమకుండా ఆ దేవుని భయం ఆ చుట్టుపక్కల ప్రదేశాల మీద ఉండేటట్టుగా చేశాడు. అందుకని యాకోబు భయపడవలసిన పని లేదు. ప్రభుత్వాలకు భయపడడం అని అంటే ప్రభుత్వాలు ఏదో ఒక చట్టం తీసుకొచ్చి మనల్ని ఏదన్నా చేసేస్తాయేమో కాదు. దేవుడు మనకు తోడుగా ఉంటే మన భయం సమాజానికి వస్తుంది తప్ప సమాజ భయం అనేది మనకి ఎన్నటికీ రాదు. మన భయం లోకస్తులకు వస్తుంది, కానీ లోకస్తుల భయం మనకు రాదు. ఫిలిష్తీయుల దండులోనికి యెహోవా వచ్చాడని తెలిసినప్పుడు ఎవరు భయపడ్డారు? ఫిలిస్తీన్లు భయపడ్డారు. ఎందుకనంటే యెహోవా మందసము సైన్యములోనికి వచ్చింది అని. యెహోవా దావీదుకు తోడై ఉన్న రీతిని బట్టి. కాబట్టి దేవుడు తోడుగా ఉంటే ప్రజలు నీ పక్షాన ఉండేటట్టుగా చేస్తాడు. దేవుడు నీకు తోడుగా ఉంటే ఖచ్చితంగా నీ పగవారు కూడా నీకు భయపడేటట్టుగా. మన చిన్న మందైనా కూడా ఇప్పుడు ఈ దేశంలో క్రైస్తవ మెజారిటీ అంతా చాలా తక్కువ, ఒక 4% ఉంటుందేమో లెక్కల, గవర్నమెంట్ లెక్కల ప్రకారం ఒక 4% ఉంది. కానీ భయపడేది దేనికి? ఆ 4%కే. ఎందుకు ఇది లేకుండా చేయాలి? అసలు ఇంచుమించు 78% ఉన్న వాళ్ళు కూడా ఈ 4%కి ఎందుకు భయపడుతున్నారు అని అంటే దేవుడు వారికి తోడుగా ఉన్న క్రైస్తవులు చిన్నగా అంచనా వేయడానికి వీల్లేదు. వాళ్ళ మనసులను ఖచ్చితంగా మారుస్తారు. మత మార్పు కాదు ఇది. ఏంటిది? మనుషులు. అందుకని వాళ్ళు మాట్లాడతారంటే భయం. మీరు మాట్లాడొద్దు, అవునా, మీరు చెప్పొద్దు అని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు ఏమంటారు? ఈ మత ఛాందసవాదులందరూ కూడా క్రైస్తవులు నోరు నొక్కాలని ఆలోచన చేస్తున్నారు. ఎందుకనంటే వారి మాటలు కూడా చాలా శక్తివంతమైనవి. అవి ఎలాంటి గోడలైనా కూడా మనిషిని శ్రేష్టమైన జీవితంలోనికి తీసుకురాగలిగింది. అవునా? మొదటిదేమన్నాడు? దేవుడు తోడుగా ఉంటే జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు. దేవుడు తోడుగా ఉంటే శత్రువులు కూడా మన. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 16వ వచనం. హతము చేయునట్లు మిద్యానీయులను నీవు హతము చేయదు.
నీవు అర్థం చేయదు.
దేవుడు తోడుగా ఉంటే ఎలాంటి పరిస్థితులైనా కూడా ఎలా చేసేస్తాడు దేవుడు?
నేను నీకు తోడుగా ఉన్నాను కనుక ఒకే మనుషుని హతము చేసినట్టుగా నువ్వు వారందరినీ కూడా హతము చేస్తావు అన్నాడు. అసలు ఒకే మనిషిని హతము చేసినట్టుగా చేయడానికి వాళ్ళు ఏమైనా తక్కువ మంది ఉన్నారా? ఎంతమంది ఉన్నారు? ఈ పదం రాయబడింది, వారు మిడతల దండు వలె ఉన్నారు. కానీ దేవుడు తోడుగా ఉంటే అంతమంది ప్రజలను కూడా ఎలా జయించాడు? ఒక్క మనిషిని జయిస్తున్నట్టుగానే జయించాడు. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటే ఈ 4% మెజారిటీ, ఈ మైనారిటీగా ఉన్నది మెజారిటీని కూడా జయించగలదు. ఎందుకనంటే దేవుడు వారికి నిద్రించాలని అంటే చాలా కష్టం, కానీ ఒక్కడిని నిద్రించాలంటే అలా చేస్తాను నేను అని అన్నాడు. కాబట్టి ఈరోజు సువార్త కొరకైనా మనం పోరాడడం దేవుడు చేయగలుగుతాడు. కానీ ఎంతకంటే ముందు మన జీవితంలో స్థిరంగా ఉండవలసింది ఎవరు? దేవుడు, ప్రభు. మన దోణిలోనికి రావాల్సింది ఎవరు? ప్రభు. అప్పుడు చేయవలసినవన్నీ, రావలసినవన్నీ అన్ని క్రమముగా సాగిపోతాయి. ఓడ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తుంది. మనకు అడ్డొచ్చే ఆ గాలి అనపబడుతుంది. నువ్వు ఓడ ప్రయాణం చేయకుండా ఆటంకపరిచే ఆ నీటి పొంగులన్నీ కూడా చల్లార్చబడతాయి. కాబట్టి నీ జీవితంలో ఏంటి సమస్య అని అంటే ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు లేకపోవడం నీ జీవితంలో సమస్య. లేకపోవడం ఏంటంటే మేము సన్నిధానానికి వస్తున్నాం కదా అని అనుకోవచ్చు. నువ్వు దేవునితో ఉన్నావన్నది నీ నిశ్చయితేమో, కానీ ఒకసారి గమనించు, నీ హృదయం దేవునితో ఉందా? నువ్వు వాక్యాన్ని పట్టుకుంటున్నావా? అసలు ఆ వాక్యాన్ని వింటున్నావా? దాన్ని ఆలోచిస్తున్నావా? దాని పట్ల ఒక శ్రద్ధ నీకు ఉందా? ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు నువ్వేం కలిగి ఉన్నావు? దేవుణ్ణి కలిగి ఉన్నావు అని అర్థం. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు మోసపోకండి అని చెప్పాడు. వారు వినుటకు మట్టుకు విందురే కానీ గ్రహింపరే కానీ గ్రహింపరు, చూచుటకు మట్టుకు చూచుదురే కానీ వారి సంగతులు గ్రహించరు అని చెప్పాడు. నాకు చాలా దూరంగా ఉందనంటే అర్థం ఏంటి? ఆ హృదయంలో నేను లేను అని అర్థం. హృదయం దూరంగా ఉందనంటే హృదయంలో ఉన్నాడా, హృదయానికి దూరంగా ఉన్నాడా? కాబట్టి ఆ ప్రభు ఇంకా నీ జీవిత నావలోనికి ఇంకా రాలేదేమో, అందుకే ఈ సమస్యలన్నీ నీ జీవితంలో ఎదురవుతూ ఉన్నాయి. ఇలా అంటున్నాడు యోహాను, ఆయన ఇంకా మా యొద్దకు రాలేదు. ఆ తర్వాత సందర్భం ఏముంది? ఆయన నడుచుకుంటూ సముద్రం పైన ఎందుకు నడిచాడు? సముద్రం పైన ఎందుకు నడుచుకుంటూ వస్తున్నాడు? సముద్రం పైన ఎందుకు నడుచుకుంటూ వస్తున్నాడు అని అంటే సముద్రము లోపల ఆయన కావలసిన వారు ఉన్నారు కనుక. దేవుడు ఈరోజు మన దగ్గరికి ఎందుకు వస్తాడనంటే మనం ఆయనకి కావలసిన వారం గనక మన జీవిత నావను తీసుకువెళ్ళవలసింది ఆయనే గనక. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకో, మానవ జీవితంలో సమస్య డబ్బు లేకపోవడం కాదు, మానవ జీవితంలో సమస్య అనారోగ్యం కాదు, మానవ జీవితంలో సమస్య వాళ్ళు బాగోలేదు వీళ్ళు బాగోలేదు ఇది కాదు, మానవ జీవితంలో సమస్య సమాజం కాదు, మానవ జీవితంలో సమస్య నీ జీవితంలో దేవుడు సరిగా స్థాపించబడకపోవడం, నీ జీవితంలోనికి దేవుణ్ణి ఆహ్వానించకపోవడం, ఇదే నీ జీవితంలో సమస్య.
ఈ సమస్య తీరకుండా నువ్వు దేనితో పోరాటం చేసిన వ్యక్తులు వెళ్ళిపోయినవన్నీ వదిలేశారు, అయినా కూడా ముందుకు వెళ్ళలేదు. ఎందుకనంటే అసలు ముందుకు వెళ్ళలేకపోవడానికి కారణం అక్కడ ఒక అవిధేయుడు ఉన్నాడు. ఆ అవిధేయుడిని తీసేస్తేనే కానీ ఇది ముందుకు తర్షీషుకు వెళ్ళదు. కానీ నీ జీవితంలో కూడా ఒకవేళ ఏదో అన్ని ఆటంకాలుగా ఉన్నట్టుగా కనబడుతున్నాయని అంటే ఈ వర్తమానం గుర్తుపెట్టుకో, దేవుడు నీ జీవితంలోనికి ఆహ్వానించు, ఆయన్ని సేవించు. ఏదో ఆహ్వానించడం అని అంటే మనం ఏదో నామకార్థంగా క్రైస్తవులుగా ఉండడం కాదు. ఆయన గురించి శ్రద్ధ ఆసక్తితో ఆయన వెతుకు, ఆయనలో భక్తిలో కొనసాగు, ఆయన ప్రతి స్థితిలో కూడా ఇస్తూ నువ్వు పాల్గొంటూ ప్రయాసపడుతూ నువ్వు ముందుకు సాగినప్పుడు నువ్వు ఆయనతో ఉన్న వ్యక్తివని అది రుజువుపరచబడుతుంది. కాబట్టి నేను ఇలా అంటాను, లో కూడా ఉండాలి, అది ప్రకటించడంలో కూడా ఉండాలి, అది పాల్గొనడంలో కూడా ఉండాలి. ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు ఏం చెప్పగలుగుతాం? వాళ్ళలో, మన కష్టాల్లో, మన ఇబ్బందుల్లో తోడుగా లేని వాళ్ళు మన వాళ్ళని చెప్పగలమా? చెప్పగలమా? వాళ్ళ పేరుకే మన వాళ్ళు, కానీ నిజానికి వాళ్ళ హృదయం మనకి చాలా దూరంగా ఉంది. సేమ్ అదే విధంగా నేను కూడా చెప్తున్నాను, దేవునితో ఆయన నీ వాడలోనికి వస్తే ఏమవుతుంది? ఏమవుతుంది? ఆయన వాడలోనికి వస్తే ఆ వాడ చేరవలసిన గమ్యానికి చేరుతుంది. కాబట్టి ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ఆయన ఆహ్వానించండి. ఆయన ఖచ్చితంగా మీ జీవితంలో ఒక సుస్థిరమైన స్థానంలో కూర్చోబెట్టండి. అప్పుడు మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చబడతాయి. ఆయన పక్కన పెట్టి నువ్వు సమస్యలతో ఎంతకాలం పోరాటం చేసినా కూడా సమస్యలు సమస్యలుగానే ఉంటాయి. పోనీ అది తొలగించబడినా మరొక సమస్య నీ జీవితాన్ని వెంటాడుతూ ఉంటుంది. కానీ అన్నిటినీ తీర్చగలిగిన ప్రభువుని మన జీవితాల్లో స్థాపించుకుంటే ఆయన సమస్యలతో పోరాడతాడు. ఆయన పోరాడితే మరొక సమస్య రావడానికి అవకాశం లేనే లేదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, యోహాను అన్నట్టుగా గాలి కాదు మా సమస్య, నీళ్లు పొంగడం కాదు మా సమస్య, ఓడ నడవకపోవడం కాదు మా సమస్య. ఈ ఓడ వెళ్ళకపోవడానికి ఇందులో ఎవరు లేరు, ఆయన మా యొద్దకు ఇంకా రాలేదు. కాబట్టి ఆయన నీ జీవితంలోకి వస్తే అన్నీ తీర్చబడతాయి. ఆయన నీ జీవితంలో లేకపోతే వెళుతున్నట్టుగా ఉంటావు, కానీ ఏదో ఒక రోజు ఆగుతావు, అక్కడి నుంచి ముందుకు వెళ్ళే దారే నీకు కనబడకుండా పోతుంది. కాబట్టి ఆయన చేర్చుకుంటే నువ్వు చేరవలసిన సమయానికి చేరతావు, చేరవలసిన గమ్యానికి చేరతావు. ఆయన పక్కన పెడితే మన ప్రయాణం ఆగిపోతుంది, ఇబ్బంది పడుతుంది, అది పోరాడేటట్టుగా మారిపోతుంది. కాబట్టి మనం ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడం అంటే అర్థం ఏంటంటే, ఆయన బల్ల ద్వారా మనలో ప్రవేశిస్తున్నాడు. ఆయన మనలో ఉండి ఉనికి కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం జీవితం అంటే ఏంటో ఆ మధుర మనకి చాలా అవసరం. అందుకనే దావీదు అంటున్నాడు, నీ సన్నిధానములో నుండి నన్ను త్రోసివేయొద్దు. కాబట్టి ఎవరో మనల్ని పంపించరు, దేవుడే మనల్ని సన్నిధానంలో నుంచి దూరపరుస్తాడు. ఎందుకనంటే ఆయన యందు ఆసక్తి లేని ప్రజలు వారు విడవబడతారు.
ఎందుకు విడవబడతారు? ఆయన విలువేంటో తెలుసుకోవడానికి. తప్పిపోయిన కుమారుడు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళాడు? నాన్న విలువేంటో తెలుసుకుని వచ్చాడు కదా, మళ్ళీ తప్పిపోయాడా? ఎందుకు? తెలిసి వచ్చింది కదా. కాబట్టి నేను చెప్తున్నాను, ఆయన బలలో పాలిభాగస్తులు అవుతున్న మనం ఆయనలో కూడా ఉన్నాము, ఉనికి కలిగి ఉన్నాము అనడానికి మనం ఆయనతో, ఆయన ఆలోచనలతో నింపబడి ఆయన కార్యక్రమాలు ప్రతి స్థితిలో కూడా ముందుకు సాగినప్పుడు బల్లకి విలువ ఉంది. ఆయన మనలోకి వచ్చిన మన కొరకు చేసిన బలియాగానికి కూడా విలువ చేకూర్చిన వారంగా మారుతాం. అటువంటి కృప.